Welcome back to Pramodini Kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ రొయ్యల గోంగూర అండి. పచ్చి రొయ్యలు ఇవి ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. వీటికి తయారీ విధానానికి కావలసిన పదార్థాలు ఆనియన్స్ ఇవి తీసుకున్నాను. ఇప్పుడు చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకున్నాను. ఆయిల్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నానండి ఆయిల్. ఇప్పుడు ఈ ఆయిల్లో ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇవి రోస్ట్ అవ్వాలండి ఆయిల్లో. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు రొయ్యలు వేసుకుందాం. పసుపు వేసుకుందాం. రాక్ సాల్ట్ అనేది వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. కరివేపాకు నాలుగైదు పచ్చిమిర్చి హాఫ్గా చీల్చుకొని పెట్టుకున్నాను, వాటిని కూడా వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని కలుపుకుందామండి ఒకసారి. కరివేపాకు పచ్చిమిర్చిని ఒకసారి చూద్దాం. ఈ విధంగా ఉంది కదా, గోంగూర వేసుకుందాం. చిన్న టమాటా అండి ఒకటి చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకున్నాను. మూత పెట్టుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా ఉంది కదా, తిప్పుకుందాం ఒకసారి.
కారం వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ వేసుకుందాం అండి. గోంగూరలోకి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. కలుపుకుందాం. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. ఫైనల్గా కొత్తిమీర చల్లుకుందాం, తిప్పుకుందాం. ఒకసారి మూత పెట్టుకుందాం. వావ్, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఆయిల్ అంతా పైకి వస్తే కర్రీ రెడీ. చాలా బాగుంది కదండి. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ రొయ్యల గోంగూర రెడీ. సో మీరు కూడా ఈ విధంగా చేసుకొని టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే so please do like, share and comment and don't forget to subscribe. Click the bell icon. Thank you.